Hi my dear YouTube family, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. సో ఇదైతే మా విలేజ్లో గౌడ్స్ అండి ఫెస్టివల్, గౌడ్స్ ఫెస్టివల్ ఇది. కంట్ల మహేశ్వర స్వామి అని చెప్పేసి గౌడ్స్ కమ్యూనిటీలో ఉండే గాడ్ది ఫెస్టివల్ ఇది. సో జలబిందెలు చాలా అకేషన్ అండి, 5 ఇయర్స్కి ఒకసారి వస్తుంది అండ్ చాలా పవర్ఫుల్ గాడ్ కూడా. సో ఫస్ట్ డే అలా జలబిందెలతో వెళ్తారు అండ్ అభిషేకము, స్వామివారికి అభిషేకం చేస్తారు. విలేజ్ మొత్తంలో గౌడ్స్ అంటే గౌడ్స్ ఫ్యామిలీస్ ఎన్ని ఉంటే వాళ్ళంతా కలిసి అలా స్వామివారికి టెంపుల్, కొత్తగా టెంపుల్ కట్టడం అండ్ మొత్తం పెయింటింగ్స్ అన్నీ అలా చేసేసి చాలా గ్రాండ్గా చేస్తారు ఫెస్టివల్. ఇలా జలబిందెలు మగవాళ్ళు మాత్రమే తలపై పెట్టుకుంటారు. ఇంట్లో ఎవరు పెద్దవాళ్ళు అయితే వాళ్ళే చేస్తారు, స్వామివారికి అభిషేకం చేస్తారు. And next day Gouds కమ్యూనిటీలోనే చాలా రెస్పెక్ట్ ఇచ్చే పర్సన్ సర్వాయి పాపన్న గౌడ్. అండ్ గౌడ్స్కి చాలా రెస్పెక్టబుల్ పర్సన్ తను. గౌడ్స్ కమ్యూనిటీ మొత్తం అంటే ఏ మా విలేజ్ అనే కాదు, సో టోటల్ ఎక్కడైనా కూడా చాలా రెస్పెక్ట్ ఇచ్చే పర్సన్ తను. సో ఆ విగ్రహాన్ని మా ఊర్లో మా ఫ్యామిలీ మెంబర్స్ ప్రతిష్టాపన చేశారండి. అండ్ విలేజ్లో మెయిన్ సెంటర్ ఉంటుంది కదా, అలా అక్కడ ఆ విగ్రహాన్ని ఆవిష్కరణ చేశారు. సో అక్కడ చాలామంది గెస్ట్లు అండ్ అంటే వాళ్ళకి ఇప్పుడు సర్వాయి పాపన్న గౌడ్ గురించి తనకి అండ్ తన లైఫ్ గురించి అన్నీ అందరికీ అర్థమయ్యేలా చేశారు. అండ్ నెక్స్ట్ ఇలా ప్రోగ్రామ్ చేశారండి. అండ్ అది నిన్న ఎస్టర్డే నైట్ అండి, బోనాలు, స్వామివారికి బోనాలు చేశారు. సో బోనాలు చేసినప్పుడు అలా ఆడించడం కానీ, అలా వాళ్ళ చరిత్ర చెప్పడం, ఆ స్వామివారి చరిత్ర చెప్పడం అండ్ ఆ గెటప్స్ వేసుకోవడము అలాంటివి చేస్తుంటారు. సో మోస్ట్ ఎంజాయబుల్ మూమెంట్, చాలా ఎంజాయబుల్ ఫెస్టివల్ అండి. సో ప్రతి ఇంట్లోనూ గౌడ్స్ ఫ్యామిలీస్లో ప్రతి ఇంట్లోనూ రిలేటివ్స్ ఉంటారు, ప్రతి ఇంట్లో కూడా రిలేటివ్స్ ఉంటారండి. సో చాలా ఎంజాయబుల్గా ఉంటుంది. ఇలా సౌండ్స్ అండ్ డీజేతో అంటే దేవుడి గురించి ఆయన చరిత్ర కానీ అండ్ అంటే ఆయనకి సంబంధించిన ప్రతి ఒక్క విషయాలని చాలా బాగా చెప్తారు. అండ్ బలి చెల్తారండి నైట్ టైము, నైట్ 9కి 10కి అలా ఇలా బలి చల్లేస్తారు. సో విలేజ్కి ఎవరిని రానివ్వరు, ఇక నైట్ మొత్తం ఎవరు రానివ్వరు. అంటే బయటి వాళ్ళని లోపలికి అలో చేయరు. అండ్ విలేజ్లో ఉన్న వాళ్ళు కూడా బయటికి ఎవరు వెళ్ళరు నైట్. సో నైట్ 11కి 12కి అలా బలి చల్లేస్తారు. ఇంకా ఆ టైం నుంచి అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కూడా ఎవరిని విలేజ్లోకి రానివ్వరు. అండ్ విలేజ్లో ఉన్న వాళ్ళని కూడా బయటికి వెళ్ళనివ్వరు. చూడండి ఎంత ఎంజాయబుల్ మూమెంట్ తెలుసా ఇది. ఎందుకంటే ప్రతి ఇంట్లో రిలేటివ్స్ ఉంటారు. అండ్ చాలా అంటే రెడీ అవ్వడం కానీ అలా వెళ్ళటము, లేడీస్కి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండే ఫెస్టివల్ కూడా చాలా బాగా చేసుకోవచ్చు అన్నట్టు. అండ్ ఇది మాత్రం నిన్న ఎస్టర్డేనండి బోనాలు స్వామివారికి నిన్న బోనాలు చేశారు. సో నైట్ అది నైట్ 8కి స్టార్ట్ అయింది. అండ్ కంప్లీట్ అయిపోయేసరికి 1:30 అలా అయిపోయిందండి. చాలా పవర్ఫుల్గా మనం నిష్టగా ఉండాలి కానీ చాలా పవర్ఫుల్గా, బట్ ఫార్మాలిటీస్ కూడా చాలా ఉంటాయండి. అంటే స్వామివారి కళ్యాణం టైంలో మనం అంటే అక్కడతో పాటు అండ్ వెళ్ళిన జంటలకు కూడా దండలు మార్చడం, కళ్యాణం లాంటివి జరుగుతాయి. అండ్ ఇవాళ లాస్ట్ అండి. బట్ ఇవాళ నేను ఇంకా ఇవాళ వీడియో ఇంకా అప్లోడ్ చేయట్లేదు, ఎందుకంటే నాకు ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి చేయట్లేదండి. సో అది కూడా మీకు షేర్ చేస్తాను. చూడండి ఎంత అంటే కలగా ఉంటుంది కదా, అంతమంది కలిసి వెళ్ళటము చేయటం, అలా ఫ్యామిలీస్ మొత్తం ఉండేస్తాయి. ఆల్మోస్ట్ అందులో ఉన్న వాళ్ళంతా రిలేటివ్సేనండి, వేరే క్యాస్ట్ వాళ్ళు అలా ఏం లేదు, మొత్తం గౌడ్స్ ఫ్యామిలీసే. సో సెక్యూరిటీ అండ్ ఇలా ప్రోగ్రామ్స్ చేయడము అలాంటివన్నీ జరుగుతాయి. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అండ్ మొత్తం ఫుల్ సెక్యూరిటీ అండి. చేసుకోవాలనిపించి షేర్ చేసుకున్నానండి ఈ వీడియోని. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.